నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 37వ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన తనను ప్రజలు ఆశీర్వదించాలని అఖిల్ రామగిరి కోరారు. కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 37వ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అఖిల్ రామగిరి శుక్రవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే తనను ప్రజలు ఆదరించాలని కోరారు. ప్రజలు తనపై నమ్మకం ఉంచి ఒక అవకాశం ఇచ్చి కార్పొరేటర్గా గెలిపిస్తే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తానని తెలిపారు. యువకుడిగా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న తాను ప్రజాసేవలో సైతం అంతే చురుకుగా ఉంటానని, ప్రజలు తనను ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రామలింగం, సురేష్, నాగరాజు, నవీన్, సుజిత్, నందు, సామ మధుసూదన్ రెడ్డి, చంద్రకాంత్, రామ్ చరణ్, సన్నీ, శంకర్, భరత్ తదితరులు పాల్గొన్నారు.
మన 37వ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి అఖిల్ రామగిరి గారి కమలం గుర్తుకు ఓటు వేసి భారీ విజయం సాధించేలా ఒక్కసారి ఆశీర్వదించి
భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామగిరి అఖిలరావు గారి నాయకత్వం, బీజేపీ.
తప్పకుండా ఒకటో నెంబర్ సీరియల్ మోడీ గారు ఒకసారి అవకాశం ఇవ్వండి. యువకుడు.
మన 37వ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి అఖిల్ రామగిరి గారి కమలం గుర్తుకు ఓటు వేసి భారీ విజయం సాధించేలా ఒక్కసారి ఆశీర్వదించి
భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామగిరి అఖిలరావు గారి నాయకత్వం, బీజేపీ.
తప్పకుండా ఒకటో నెంబర్ సీరియల్ మోడీ గారు ఒకసారి అవకాశం ఇవ్వండి. యువకుడు.
నమస్కారం. 37వ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చిన 37వ డివిజన్ ఓటర్ మహాశయులందరికీ నా విజ్ఞప్తి, తప్పనిసరి ఈసారి కమలం పువ్వు గుర్తు ఒకటో నెంబర్, బ్యాలెట్ నెంబర్లో ఒకటో నెంబర్ ఉంది, దాని మీద ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.